హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం 2 రోజుల్లో amristarలో ఏవే ప్లేసెస్ తిరగచ్చు, 2 రోజుల్లో ఎంత బెస్ట్ కవర్ చేయగలం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళిపోతే amristarలో దిగాము మార్నింగ్ 8 o'clockకి. 8 o'clock దిగిన తర్వాత అక్కడి నుంచి జలియన్ వాలాబాగ్ దగ్గర రూమ్ తీసుకున్నాము. 1200 పడింది మాకు. అది 3 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. సో మేము నడుచుకుంటూ వెళ్ళిపోయాము. 2.5 అలా చూపిస్తుంటే వాక్ చేసుకుంటూ వెళ్ళిపోయాము. రూమ్లో స్నానం చేసి మంచిగా రిఫ్రెష్ అయిపోయి అప్పుడు గుడికి స్టార్ట్ అయ్యాము. ఫస్ట్ ప్లేస్ గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాము. గోల్డెన్ టెంపుల్ విజిట్ చేసి తర్బా కట్టుకుందాము, లైక్ పంజాబీ స్టైల్లో amristar చూద్దాము అని తర్బా కట్టుకున్నాం. దానికి ఎంత అయింది, ఆ స్టేకి ఎంత అయింది అంతా వీడియోలో చెప్తాను ఎండింగ్లో. గోల్డెన్ టెంపుల్ వెళ్ళాము. దాని తర్వాత వచ్చేసి జలియన్ వాలాబాగ్కి వెళ్ళాము. దాని తర్వాత పార్టిషన్ మ్యూజియం. ఇదంతా ఫస్ట్ 2 అవర్ మార్నింగ్ 2 కల్లా కంప్లీట్ చేసుకోవాలి. అక్కడే భోజనం చేసాము. ఫుడ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అది చాలా బెస్ట్. లైక్ ఫుడ్కి బయట ఖర్చు, మన తెలుగు ఫుడ్ దొరకదు కాబట్టి ఫుడ్ బయట ఖర్చు పెట్టడం అండ్ బడ్జెట్లో ఈ వీడియో చేస్తాం కాబట్టి ఫుడ్ లంగర్లో తినండి, అది ఫ్రీ. గోల్డెన్ టెంపుల్కి అయిపోయిన తర్వాత జలియన్ వాలాబాగ్ వెళ్ళాము. జలియన్ వాలాబాగ్ చూడండి బాగుండిద్ది, ఫ్రీ ఆఫ్ కాస్ట్. మొత్తము మ్యూజియం మొత్తం చాలా బాగుండిద్ది. ఎక్కడెక్కడ బుల్లెట్స్ ఫైరింగ్ అయింది, ఆ స్టోరీ జలియన్ వాలాబాగ్ స్టోరీ తెలుసుకోండి. పార్టిషన్ మ్యూజియం ఉండిద్ది, పార్టిషన్ మ్యూజియం చేసుకోండి. మేము గుడికి వెళ్ళేటప్పుడు ఒక పర్సన్ వచ్చి అడిగాడు, ఇట్లా border India border, India Pakistan border తీసుకెళ్తాము, పర్సన్కి 200 ఇవ్వండి అని. అది 35 kilometres, 35 kilometres up and down 70 కిలోమీటర్స్కి 200 అంటే ఓకే, బడ్జెట్ ఫ్రెండ్లీ అండ్ అని సెట్ చేసుకున్నాము. మార్నింగ్ గుడికి వెళ్ళే ముందే 2 కల్లా రిటర్న్ అవ్వండి, ఇవి చూసుకోరండి అని అన్నాడు. అవి చూసుకుని 2కి వచ్చాము. 2కి వచ్చి ఇండియా పాకిస్తాన్ బార్డర్కి స్టార్ట్ అయ్యాము. 2 లోపు ఇవన్నీ కవర్ చేసుకోండి. చేసుకున్న తర్వాత 2కి అక్కడ స్టార్ట్ అయితే 1 hour journey, 35 minutes. 1 hour journey చేసిన తర్వాత మనం 3 కల్లా అక్కడ దిగుతాము. కొన్ని ఈవెంట్స్ యాక్టివిటీస్ అవి జరుగుతాయి. అవి చూసి అది నార్మల్గా కరెక్ట్గా 5 to 6 అయ్యిద్ది, 6కి ఎండ్ అయ్యిద్ది. ముందంతా కొంచెం ఈవెంట్స్ చేస్తారు. మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. 7 అయింది రిటర్న్. 1 అవర్ జర్నీ రిటర్న్. రిటర్న్లో మళ్ళీ గోల్డెన్ టెంపుల్కి వెళ్ళి గోల్డెన్ టెంపుల్ నైట్ వ్యూ చూసుకొని అక్కడే లంగర్లో భోజనం చేసి రూమ్కి వెళ్ళిపోయి హాయిగా పడుకొని మార్నింగ్ సెకండ్ డే ఏం చేయాలని ఆలోచిస్తున్నాం, ఎలా కవర్ చేయాలి ఏంటి అనేది. మేము సాటర్డే సండే వెళ్ళాము. సాటర్డే ఇట్లా ఫస్ట్ డే 4 ప్లేసెస్ అయ్యాయి. Golden temple, Jallianwala Bagh, partition museum, Border, India Pakistan border. దాంతో ఫస్ట్ డే ఎండ్ అయింది. సెకండ్ డే రూమ్ వెకేట్ చేసాము. ఎలాగో నైట్కి వెళ్ళిపోతామని సండే రూమ్ వెకేట్ చేసి ఆటో డ్రైవర్ని అడిగాము ఇట్లా ఏం చేయాలని. అప్పుడు అతను సెకండ్ డే ప్లాన్ చెప్పారు. Durga temple, Vaishno Devi temple, Gobind museum, దాని తర్వాత రామ్ మందిర్ ఒకటి ఉంది. రామ్ మందిర్ తర్వాత పంజాబ్ హీరోస్ మ్యూజియం ఉంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. మ్యూజియం 150 రూపీస్ అట్లా ప్రైస్ చెప్తాను లాస్ట్లో వీడియోలో కూడా. కానీ చూచే 9 ప్లేసెస్ కవర్ చేసాం 2 డేస్లో విత్ ఇన్ the budget. ఒకరోజే తీసుకున్నాం రూము, స్నానం అయి చేసి మంచిగా ఎంజాయ్ చేసాము. గుడులు చాలా బాగున్నాయి, రామ్ మందిర్ చాలా బాగుంది, వైష్ణవిదేవి టెంపుల్ ఇది పక్క. నేను ముందు amristar వెళ్ళేటప్పుడు ఏ వీడియోలో చెప్తారని ఏ వీడియోలో చెప్పలేదు వైష్ణవిదేవి టెంపుల్ గురించి. ఆటో అన్న చెప్పారు. సో the best cover చేయాలి అంటే 9 ప్లేసెస్ సూపర్ కవర్ చేయొచ్చు ఏ ఫీలింగ్ లేకుండా. ఆటో అన్న చాలా ఫ్రెండ్లీ, మంచిగా ఉంటాడు, రీజనబుల్ ప్రైస్ తీసుకుంటాడు. Thank you friends. 2 డేస్లో ఎలా amristar కవర్ చేయాలనేది వీడియోలో చెప్పాను.